Welcome to TV24 News. Palnadu జిల్లా నకరికల్లు మండల ప్రజలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన నకరికల్లు ఎస్ఐ చల్లా సురేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మండలంలో ఎవరైనా మద్యం అమ్మితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గంజాయికి యువత ఆకర్షితులై జీవితాలను నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. గంజాయి విక్రయించే వారి వివరాలు తెలపాలని, తెలిపిన వారి వివరాలను గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు.
నకరికల్లు మండల ప్రజలకు ముందస్తుగా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్రాన్ని సంపాదించడానికి మన పూర్వీకులు, స్వాతంత్ర సమరయోధులందరూ కూడా ఎంత కష్టపడ్డారనేది మనందరికీ తెలిసిందే. దాన్ని సార్థకత చేస్తూ ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని సంతోషంగా జరపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే రేపు ఆగస్టు 15 సందర్భంగా ఎక్కడా కూడా ఈ మద్యం దుకాణాలు తీయడానికి వీల్లేదు, తాగడానికి వీల్లేదు. అలా ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినట్లయితే వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే ఈ గంజాయి యొక్క వ్యసనానికి బానిసలయ్యి చాలామంది యువత కూడా వాళ్ళని జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కూడా చిన్నాభిన్నం చేసుకుంటున్నారు. ఈ గంజాయి గురించిన సమాచారం ఎవరన్నా ఉన్నట్లయితే పోలీసు డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఈగల్ క్లబ్కి తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. మనం ఎందుకులే అని నిర్లిప్తంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే దానికి రేపటి రోజు మీ ఇంట్లో కూడా దానికి బానిసలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా కానీ గంజాయి గురించి సమాచారం ఉంటే వెంటనే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.